Hi friends, welcome to Prasanna recipes. చూడండి, ఇది రణపాల మీకు చూపించాను కదా. అసలు వర్షం పడంగానే చూడండి ఎట్లొచ్చేసిందో, ఎంత బాగొచ్చిందంటే. ఇది కూడా సూపర్ మెడిసిన్ కిడ్నీలకి, అసలు మామూలు మెడిసిన్ కాదు ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేసిద్ది. దీన్ని దీన్ని జ్యూస్ చేసి జస్ట్ ఇది మీకు చూపిస్తాను ఉండండి. ఒక ఆకు ఇట్లా తుంచేసి చక్కగా ఇలా ఇలా చేసేసి మనం ఇలా పిండేస్తే ఇలా పిండేస్తే రసం వచ్చింది అన్నమాట. అయితే ఆ రసాన్ని మనం డైలీ ఒక్క స్పూను ఒక్క స్పూన్ నీళ్ళలో అట్లా కలుపుకొని తాగితే చాలా మన హెల్త్కి మంచిది ఫ్రెండ్. చాలా ఇప్పుడు దీంతో కూడా చెట్టు వచ్చేసిద్ది అన్నమాట. అంత బాగా మంచి మెడిసిన్ ఇది. కావాలైతే మీరు గూగుల్లో చెక్ చేసుకోండి ఒకసారి, మీకు అవగాహన వచ్చేసిద్ది. నాకైతే ఇదైతే సూపర్ మెడిసిన్. నేను చిన్న ఇంత ఆకు పెట్టేశాను, ఇది బాగా అల్లుకుంది చూడండి ఎంత బాగా అల్లుకుందో. ఎంత పెద్ద అసలు కింద అయితే ఒక పొదల్లే అయిపోయేది. ఇది చిన్న కుండీలో పెట్టాను కాబట్టి ఇలా ఉంది చూడండి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇదిగోండి.